Hi hello friends, welcome to my channel Grace Cookings. ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఉల్లికారంతో పాలకూర ఫ్రై చేసుకుందాం అండి.
ఇంకానా? ఆ వాటర్ అంతా ఎత్తిపోతే చాలు.
ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా పాలకూర ఫ్రైలోకి ఉల్లికారం తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం రోల్ తీసుకుందాం. అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం అండి. వీటిని కచ్చా పచ్చా దంచుకుందామండి. ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి వేసుకొని బాగా మెత్తగా దంచుకుందాం. ఇందులోకే కొంచెం కారం వేసుకుందాం. ఈ మూడు కొద్దిగా కచ్చా పచ్చగా దంచుకుందాం. చూడండి, ఇలా కచ్చా పచ్చ దంచుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కూర చేసేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం అండి. ఇందులోకి ఆవాలు ఇంకా జీలకర్ర వేసుకుందాం. ఆవాలు జీలకర్ర చిటపట్లాడింది కదండి. ఇప్పుడు ఎండుమిర్చి కరివేపాకు వేసుకుందాం. ఇవి వేగుతుండగా ముందుగా చేసి పెట్టుకున్న ఉల్లి కారం వేసుకుందాం. వేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకుందామండి. ఇలా వేగుతున్న ఉల్లికారంలో కొద్దిగా పసుపు వేసుకుందాం. 2 నిమిషాల పాటు వేయించుకుందాం. అడుగు అంటకుండా కలుపుకుంటూ వేయించుకుందాం. ఇలా వేగుతున్న ఉల్లికారంలోకి కడిగి పెట్టుకున్న పాలకూర అంతా వేసుకుందాం. ఇప్పుడు ఆకుకూర ఉల్లికారం బాగా కలిసేలా బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. ఆకుకూరలో వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు కర్రీ దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకుందాం. ఉప్పు వేసాం కదండి, కలుపుకొని ఒక 5 మినిట్స్ వేయించుకుందామండి. అంతేనండి, పాలకూర ఫ్రై రెడీ అయినట్టే. మీరు కూడా ట్రై చేయండి.